హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Aasara పెన్షన్లకు సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే 2000 రూపాయలు పొందుతున్న లబ్ధిదారులకి 4000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. మరి ఇవి ఎప్పుడు పెంచుతారు అనేది చాలామందిలో ఉన్న డౌట్ అనమాట. సో ఇక్కడ వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, చేనేత, పలేరియా, డయాలసిస్ బాధితులకు ఈ 4000 రూపాయల పెంపు చేస్తామని, అలాగే కొత్త పెన్షన్ కూడా మంజూరు చేస్తామని గతంలో తెలియజేశారు. కొన్ని స్టేట్మెంట్లు కూడా ఇవ్వడం జరిగింది. పెన్షన్లు ఇవ్వడం సామాజిక బాధ్యత అంటూ కూడా మంత్రి సీతక్క గారు చేయూత పెన్షన్లకి సంబంధించిన అధికారులతో రివ్యూ చేపట్టినప్పుడు ఈ నిర్ణయాన్ని తీసుకురావడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కొద్ది రోజులలో 4000 రూపాయల పెంపు, అలాగే 6000 రూపాయల పెంపు చేయబోతున్నట్టుగా సమాచారం తెలుస్తుంది. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వృద్ధులకి కూడా కొత్త పెన్షన్లను శాంక్షన్ చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయాన్ని ప్రకటించబోతుందనే తాజా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇటు వికలాంగులకు సంబంధించి 4000ను 6000గా చేస్తామని హామీ ఇచ్చారు. వీళ్ళకి కూడా ఈ 6000 రూపాయల పెంపు కోసం మందకృష్ణ మాదిగ గారు లాంటి ఉద్యమ నాయకులు ఇప్పటికే ప్రభుత్వానికి సవాళ్లు విసిరిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 5 నుండి 8 లక్షల కొత్త అప్లికేషన్లకు సంబంధించిన ప్రతిపాదనను ఓకే చేసే విధంగా ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీంతోపాటుగా ప్రస్తుతం 45 లక్షల మంది పెన్షన్లు పొందుతున్నారు. ఇందులో 5 లక్షల మంది వికలాంగుల మిత్రులు ఉంటే వీళ్ళందరికీ కూడా మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు రెట్టింపు పెన్షన్లు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి కూడా ముందడుగు వేస్తున్నట్లుగా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ నెలకు సంబంధించిన పెన్షన్ రాలేదని చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. ఇప్పటికే అన్ని మండలాలలో, గ్రామాలలో పెన్షన్ల ప్రక్రియ దాదాపుగా పూర్తి కావచ్చినట్లుగా తెలుస్తుంది. ఇంకా బహుశా కొన్ని గ్రామాలలో ఉండి ఉండొచ్చు. సో వాళ్ళకి కూడా ఈ 1-2 రోజులలో అందడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.